Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న ముద్రా శారీస్లో ఉన్నామండి. Shop number 77 and 78 వస్తుంది. ఈ రాబోయే marriage season and festival season కోసం స్పెషల్ ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మనకి శారీ వచ్చేటప్పటికి 1000 రూపీస్లో వస్తుంది. 10 శారీస్ 10,000లో ఉన్నాయన్నమాట. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Guntur వైష్ణవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ 77, 78 అండి. ముద్రా శారీస్ ఇవాళ వచ్చేసరికి మీకు 10,000కి 10 శారీస్ అండి. అంటే ఈచ్ వన్ 1000 పడుతుంది.
ఓకే.
మీకు షిప్పింగ్ కూడా ఉంటుంది మేడం, డోర్ డెలివరీ కూడా ఉంటుంది.
ఓకే.
సో షాప్ విజిట్ చేయండి. ఫస్ట్ ఐటమ్ అనేది మీకు తెలియడం కోసం ఫస్ట్ అయితే షాప్ విజిట్ చేయండి. ఆ తర్వాత దూరంగా ఉన్న వాళ్ళకైతే కొరియర్ ఆప్షన్ అయితే ఉందమ్మా.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే చూడండి, 1000కి 10. ఇది చూడండి, ఐటమ్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇది పట్టు టైప్ అండి.
మొత్తం ఫ్యాన్సీ టైప్, పట్టు టైప్ అండి సార్. ఓకే.
ఇవన్నీ కూడా మీకు పట్టే.
ఓకే.
ఇదిగోండి శారీ ఇది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
సూపర్ ఉందండి. ఓకే.
శారీ మొత్తం కూడా మీకు ఇదిగోండి బుటాస్ వస్తాయి.
చాలా అంటే చాలా బాగుందండి.
ఈ బుటీస్ మొత్తం వస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి
ఓకే, బ్యూటిఫుల్ ఉంది.
శారీ మొత్తం వస్తుంది ఇలా.
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్స్ వస్తాయండి. ఇందులో వచ్చేసరికి 6 కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి 6 కలర్స్ ఆప్షన్.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. డైరెక్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకి ఇలాంటి పట్టు వెరైటీస్ మీరు లైవ్లో చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, ఇట్లా 6 కలర్స్ వస్తాయండి. ఇది 6 Colours matching.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా ఉంది ఇందులో.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ లేదు అసలు, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదు. ఇదిగోండి లైట్ వెయిట్, బరువు అనేది ఉండదండి, లైట్ వెయిట్ ఇది. సో ఇందులోనే ఇంకో డిజైన్ ఇది.
సింగిల్ శారీ 1000 రూపీస్ సార్.
అవునండి,
ఓకే. సింగిల్ కొరియర్ ఉంటుందా మరి?
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
సింగిల్ కొరియర్ ఉంటుంది.
లాంగ్ వాళ్ళకైనా సింగిల్ అయినా ఉంటుంది.
ఓకే, మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి అండి. విజిట్ చేయలేని వాళ్ళు కొరియర్ ప్రిఫర్ చేసుకోండి.
ఇదిగోండి ఇది పళ్ళు. ఇది చూడండి, ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇదిగోండి శారీ పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా మీకు బుటాస్ వస్తుంది.
ఓకే, తిక్కు బుట్టి ఉందండి, బుట్టి కూడా
బుట్టి కూడా వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా వస్తుందమ్మా.
ఆల్ ఓవర్ శారీ బుట్టి వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇదిగోండి కట్టు చెంగులో ఈ హాఫ్ ముప్పావు మీటర్ అంటే మీటర్ కూడా ఉండదండి, ఇది మీటర్ కూడా లేదు.
ఓకే, అవును,
సో ఇది ఏంటంటే కట్టు చెంగులో అనేది వస్తుంది కంపల్సరీ.
ప్లెయిన్ అండి. రిమైనింగ్ మొత్తం కూడా డిజైన్.
ప్లెయిన్ రిమైనింగ్ అనేది మొత్తం మొత్తం వచ్చేస్తుంది.
ఓకే.
ఇదిగోండి రిమైనింగ్ మొత్తం వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఎందుకు ఇస్తున్నా అంటే మీకు వర్క్ ఇప్పుడు మిషన్ వర్క్ అలా చేయించుకుంటున్నారు, అలా కూడా ఉపయోగపడతాయి ఇవి.
వర్క్ చేయించుకోవచ్చు. అవును,
సో చూసారు కదా,
శారీ కూడా తక్కువ కాస్ట్ అంటే మీకు గుట్టగా రావడం, ఎత్తుకొని ఉండడం ఉంటుంది, అస్సలు లేదు చూడండి.
ఇప్పుడు ఇవి ఏంటంటే లైట్ వెయిట్ లో ఇవి లంగావోని సెట్స్ కూడా కుట్టించుకుంటున్నారండి. ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు లంగావోని సెట్లు కూడా బాగా కుట్టించుకుంటున్నారు. సో ఇందులో కలర్స్ చూద్దాం చూడండి. ఇదిగోండి.
ఓకే, రాణి కలర్ అండి, సూపర్ ఉంది. ఇంకా బోర్డర్ కలరే బ్లౌజ్ కదా సార్?
అవునండి,
బోర్డర్ కలర్ పళ్ళు, బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అండి. ప్రజెంట్ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి.
10,000కి 10 అండి. ఈచ్ వన్ 1000 పడుతుంది.
ఓకే, 1000 పడుతుంది. ఓకే,
ఈచ్ వన్ 1000 పడుతుంది.
అండ్ వీటిలో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి మీరు షాప్కి వస్తే.
ఇదిగోండి, ఇందులోనే ఇంకో డిజైన్ ఇది.
జస్ట్ వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలం కదా, ఎక్కువ షేర్ చేయలేమండి. మీరు విజిట్ చేయండి, బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి శారీ డిజైన్ ఇది.
Okay, check pattern, very traditional design అండి.
అవునండి, ఇది ఏంటంటే లంగావోని స్టైల్ అండి. సో ఇది లంగావోని స్టైల్ వస్తుంది.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి బుటీ వస్తుందండి, బుటీ వచ్చేస్తుంది బ్లౌజ్, బుటీ బ్లౌజ్.
ఓకే, కాంట్రాస్ట్ బుటీ బ్లౌజ్,
ఇది వచ్చేసరికి పళ్ళు తర్వాత ఫ్రంట్ అండి, ఇది Shoulder part.
షోల్డర్ పార్ట్ అండి. Okay
So sari మొత్తం వచ్చేసరికి ఇలా బుటీస్ వస్తుంది.
ఓకే, షోల్డర్ పార్ట్లో బుటీస్ ఉంటుంది.
శారీ మొత్తం బుటీ, శారీ మొత్తం బుటీ వస్తుంది.
ఓకే, బోర్డర్ కూడా చాలా బాగుందండి, ట్రెడిషనల్గా ఉంది.
యా, చాలా నీట్గా చాలా బాగుంటుందండి ఆప్షన్. ఇందులో వచ్చేసరికి మీకు కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే, పెట్టుబడులకి అలా కూడా చాలా చాలా బాగుంటుందండి శారీస్.
ఇదిగోండి,
ప్రతి దానిలో మీకు కలర్ మ్యాచింగ్స్ ఉంటాయి, ఎలాంటి మిస్టేక్స్ డ్యామేజెస్ ఏమీ ఉండవు.
ఇదిగోండి.
కంప్లీట్ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది మీకు.
మామూలుగా విడిగా మీరు ఇవన్నీ ఏదైనా 2000 1500 రేంజ్ అమ్మేయండి. ఇప్పుడు మన ఆఫర్, ఇప్పుడు ఆఫర్ నేను ఈ శారీ 1000 అండి.
అవును. ఓకే, ఎనీ శారీ 1000.
ఇదిగోండి ఇట్లా కలర్స్ ఇవ్వండి, ఏదైనా 6 కలర్స్ వస్తాయి మేడం గారు.
Okay okay, 6 colours.
open చేసిన దాంతో కలిపి 6 కలర్స్, ఏదైనా 6 కలర్స్ వస్తుంది.
Okay
ఇప్పుడు మీకు ఈ 6లో ఏది కావాలన్నా నచ్చింది టిక్ పెట్టి మాకు మార్క్ చేసి పంపించండి. మీ అవైలబిలిటీ ఉంటే పంపిస్తాను, లేదంటే వేరే కలర్స్ కూడా చూపిస్తానండి.
okay
so ఉన్న వాటిల్లోనే మీకు ఏది నచ్చితే అది మాకు పంపించండి. అందులోనే నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి, అందులోనే నెక్స్ట్ ఐటమ్ ఇది యాక్చువల్గా అండి మేడం గారు, ఈ బయట మీకు ధర్మవరం పట్టు అలా చెప్పి ఇవి 25 ఆ రేంజ్ అమ్ముతారండి బయట షాపుల్లో.
ఓకే okay.
So మన దగ్గర మీకు కేవలం 10,000కి 10 శారీస్ ఇస్తున్నాం.
ఓ, ఇవి కూడా 1000 రూపీసే అండి.
1000 రూపీస్ అండి.
ఓకే, అసలు ఇదైతే బంపర్ ఆఫరే అండి. ఈ శారీ 1000కి ఎక్కడా దొరకదు.
చాలా బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే,
క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంటుందండి. ఇవి గుచ్చుకోవటం కానీ రఫ్ అవటం కానీ ఉండదండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
సాఫ్ట్ ఉందండి.
సాఫ్ట్ క్లాత్.
Okay
ఇదిగోండి పళ్ళు, ఇది పార్ట్.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి,
okay, contrast plain.
Contrast plain. ఇంకా మీకు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి
Okay, all over design అండి, all over heavy వీవింగ్.
all over design, sari మొత్తం వస్తుంది. శారీ మొత్తం మీకు అన్నట్టుగా కట్టు చెంగులో హాఫ్ మీటర్ అనేది రాదండి.
Okay,
ఇది ఎక్కడైనా ఏ తయారీలోనే ఉంటుంది.
అవును, మనం 30,000 అలా తీసుకున్నా అంతే ఉంటుందండి.
మీరు 1,00,000 రూపాయలు పెట్టి పట్టు చీర కొన్నా కూడా వాడు హాఫ్ మీటర్ అనేది కంపల్సరీ ఇస్తాడు.
ప్లెయిన్ వస్తుంది. అవును, డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
అది ఇందులోని ఇదిగోండి మీకు ఇప్పుడు చూడండి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే
వీటిలో అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. చూడండి ఇట్లా.
ఓకే, ఇవి కూడా మీకు 1000 రూపీస్లోనే వస్తుందండి.
అవునండి,
చక్కగా పెట్టుబడులకు కానీ లేదు ఏదైనా సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది నార్మల్.
మన దగ్గర పెట్టిన ఆఫర్ ఇంకెక్కడ బయట ఎక్కడ కూడా లేదండి. ఇవి మన దగ్గర తీసుకెళ్లి సేల్ చేసుకునే వాళ్ళు కూడా 1500 పెడుతున్నాడు యూట్యూబ్లోని, 1500 పెడుతున్నారు వాళ్ళ సొంత ఛానల్లో.
ఓకే, వెళ్ళిపోతుందండి 1500 మీకు ఈజీగా సేల్ అయిపోతుంది.
అది ఇదిగోండి.
ఎటు ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, ఇంకా నెక్స్ట్ క్రిస్మస్ అంతా స్టార్ట్ అయిపోతుంది కదా, క్రిస్మస్ న్యూ ఇయర్ అన్ని.
అవునండి, అవును అవును, ఎస్.
ఇదిగోండి.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి మ్యాచింగ్స్ యాక్చువల్గా.
ఇదిగోండి.
బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మోస్ట్లీ విజిట్ చేయండి. Guntur Vaishnavi wholesale cloth market ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి చాలా నియర్ బై ఉంటుంది కదా. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొరియర్ ఆప్షన్కి ప్రిఫర్ చేయొచ్చు.
ఇవి వచ్చేసరికి 10 కలర్స్ అండి.
ఓకే, 10 కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
10 కలర్స్ వస్తాయి. డిఫరెంట్ డిజైన్స్.
ఓకే, next variety.
పట్టు చీరలు లాగానే వచ్చినట్టు ఏ డిజైన్కి ఆ డిజైన్ సంబంధం ఉండదు.
Okay,
10 designs, 10 colours అట్లా.
10 colours. Okay, next designs, next sarees చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కంచిపట్టు అండి.
Okay
item వచ్చేసరికి మీకు ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఇప్పుడు ఆఫర్ పెట్టాము. సో చూసారు కదా, ఇది కాంబో 3 తీసుకోవాలి. ఇది పళ్ళు పాట అండి. శారీ మొత్తం ఇది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఓకే
ఈ బ్లౌజ్ ఏంటంటే వర్క్ కానీ అట్లా చేయించుకోవడానికి బాగుంటుంది. శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది. ఇందులో కలంకారీ, ఇక్కత్తు అన్ని డిజైన్స్ వస్తాయండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది మోడల్స్. ఇదిగోండి, ఇందులోనే ఇట్లా మోడల్స్ వస్తాయి చూడండి.
okay, different designs.
ఇట్లా కలంకారీ Different designs వస్తాయి.
Okay
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. బిగ్ బార్డర్, డబుల్ బార్డర్ అన్నీ ఉంటాయండి ఇందులో.
okay
ఇదిగోండి, ఇది కలంకారీ చూడండి. కలంకారీ శారీ మొత్తం కూడా మీకు ఎలా వస్తుంది చూడండి. ఇదిగోండి.
okay, Meena weave కూడా వచ్చిందండి శారీలో చక్కగా.
సో ఇది
సింగిల్ శారీ 1000 రూపీస్ అవుతుందండి. సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తారు.
ఇదిగోండి, ఇదిగో శారీ మొత్తం కూడా మీకు కలంకారీ మోడల్ ఇదంతా.
మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి. చక్కగా ఏదైనా శారీ నచ్చితే. ఓకే, బోర్డర్ కూడా ఎలిఫెంట్స్ తో ఇచ్చారు, డిఫరెంట్ గా ఉంది.
అవును, చూసారు కదా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, మంచి ఆఫర్ అండి.
సో
ఎవరైనా పట్టు శారీస్ తీసుకోవాలి అన్న థాట్ ఉంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి.
ఇదిగోండి,
బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుందండి. మాక్సిమం మీకు 20,000 30,000 అలా కావాలి అన్నా కూడా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది.
బ్రైడల్ కూడా ఉందండి, బ్రైడల్ కలెక్షన్. ఇదిగోండి, మీకు ఆ ప్రైస్లో తలంబ్రాల చీర కూడా వచ్చేస్తుంది. ఇది తలంబ్రాల చీర కూడా వచ్చేస్తుంది బడ్జెట్లో.
ఓకే, బడ్జెట్లో. ఓకే, బాగుంది డిజైన్ కూడా.
సో ఇలా వస్తాయి చూడండి.
ఓకే
ఇందులో అన్నీ ఉన్నాయండి, కలంకారీలు, ఇక్కత్లు, ఇవన్నీ ఇలా వస్తాయి మోడల్స్.
ఓకే, జస్ట్ వీడియోలో మీకు ఒక 15 శారీస్, ఒక 30 శారీస్ లోపే చూపిస్తున్నామండి.
ఇదిగోండి,
మీరు విజిట్ చేస్తే ఒక హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. తక్కువలో తక్కువ ఒక 100 200 డిజైన్స్ ఉంటాయండి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు అసలు. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ కానీ ఇదిగోండి.
ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి.
మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రోల్ అవుతుంది కదా, మీకు స్క్రీన్ షాట్ తీసి పిక్ చేసి మాకు పంపించండి. మీరు వచ్చే టయానికి మేము పక్కన పెడతాం ఐటమ్ కూడా అది కావాలంటే. సో ఇవన్నీ కూడా మీకు చూసారు కదా, మొత్తం కూడా ఇవన్నీ ఇలా వస్తాయి మోడల్స్.
ఓకే
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. డిజైన్స్ ఇందులో సిల్వర్, గోల్డ్ అన్నీ వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా.
డిజైన్స్ కూడా బుటీస్ చూసారా, థిక్గా ఉన్నాయండి.
అవును, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
అవును, పెద్ద బోర్డర్స్ ఉన్నాయి.
పెద్ద బార్డర్స్ ఉన్నాయి, డబుల్ బార్డర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా
ఓకే, హనీ కలర్ అండి.
కలర్స్ చాలా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ అసలు పట్లు అదొకసారి పట్టులో అసలు ఎన్ని వస్తాయి, ఎన్ని డిజైన్లు వస్తాయని కూడా చెప్పలేమండి. మారుతూ ఉంటాయి, ఒక్కొక్కటి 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 మారుతూ ఉంటాయి.
ఓకే, గ్రీన్ అండి.
ఇదిగోండి
Green with peacock combination. ఇది కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్ ఉందో.
ఇదిగోండి చూడండి.
ఓకే, మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సిఓడి మాత్రం లేదండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి.
జెన్యున్గా ఉంటారు. ఓకే, మీ కొరియర్ అయితే మీకు ఖచ్చితంగా రిసీవ్ అయిపోతుందండి. అందులో అయితే ప్రాబ్లం ఏమీ ఉండదు. షాప్ ఉంది, మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు షాప్కి. ఓకే,
సో చూసారు కదా ఇట్లా.
ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఇవన్నీ ఏది చూపించిన వీడియోలో శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మోర్ కలెక్షన్ కోసం షాప్కి విజిట్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇది చూడండి, కంచిపట్టు సెల్ఫ్ అండి. ఇది సెల్ఫ్ సిల్వర్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసరికి పల్లు పాట అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి blouse వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఓకే, ఆల్ ఓవర్ పీకాక్ అండి.
ఇది బ్లౌజ్ ఇలా సెల్ఫ్ బ్లౌజే వస్తుంది.
ఓకే, సెల్ఫ్ బ్లౌజే ఉంటుంది. Okay
సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మీకు 10,000కి 4 అండి.
okay,
10,000కి 4 అంటే ఒకటి 25 పడుతుందండి.
2500 single sari అండి.
2500 అండి.
ఓకే,
ఇందులో వచ్చేసరికి కలర్స్ చూడండి, కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
బోర్డర్స్ కూడా పెద్ద బోర్డర్స్ అండి, చాలా బాగున్నాయి.
ఇదిగోండి పెద్ద బోర్డర్లు వస్తాయి, కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి ఐటమ్ వెరైటీ కూడా మీకు
కంప్లీట్ సిల్వర్ వీవ్ లోనే వస్తాయి సార్ ఇవి?
సిల్వర్ వీవ్ లోనే వస్తుంది.
సిల్వర్ వీవ్ లోనే ఉంటుంది.
సిల్వర్ వీవ్ లోనే వస్తుంది. ఇదిగోండి మోడల్స్ చూసుకోండి ఇట్లా.
ఓకే, గ్రీన్ అండి. ఇది కూడా కలర్స్ అయితే అసలు చాలా క్లాసీగా ఉన్నాయి, ఇంక చెప్పనవసరం లేదనమాట వీటి గురించి స్పెషల్ గా, అంత బాగున్నాయి. ఎల్లో కానీ ఇప్పుడు సింగిల్ కలర్ అనేది అసలు ఫుల్ హల్చల్ చేస్తుందండి మార్కెట్ లో. అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. Very rare collection and offers కూడా. మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి, షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని మీకు ఐడియా వస్తుంది. వీళ్ళు ఇచ్చే ప్రైస్కి క్వాలిటీ the best అని చెప్పొచ్చు. అండ్ ఈ కలర్ కూడా చూడొచ్చండి, యాపిల్ గ్రీన్ వస్తుంది, బ్యూటిఫుల్ కలర్. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉంటాయి. అండ్ మనకి ఒక్క కలర్ లో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఈ కలర్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ లో ఉందండి. మనకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో అన్ని కూడా మోస్ట్లీ పేస్టల్ షేడ్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ కంటే మనకి ఇలా లైట్ చార్ట్ ఎక్కువ వస్తుంది. సింగిల్ శారీ 2500 రూపీస్ అండి. సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు.
ఇదిగోండి అందులోనే ఇంకో డిజైన్, ఇవి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, సేమ్ ప్రైస్ లోనే sir?
Same price, same ప్రైస్లోనే మీకు కాంట్రాస్ట్ కూడా వస్తుంది.
okay, బోర్డర్ కాంట్రాస్ట్ లో వస్తాయి.
Border contrast వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది, చాలా బాగుంది ఇది కూడా.
ఇదిగోండి శారీ మొత్తం ఇది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, రిచ్ పళ్ళు అండ్ బ్రొకేటెడ్ బ్లౌజ్ అండి.
పళ్ళు, బ్లౌజ్ ఇది.
బోర్డర్స్ కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్స్, పికాక్ కాన్సెప్ట్ లో బోర్డర్ ఉంది, బోర్డర్ కూడా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, ఇందులో పేస్టల్స్.
సో ఇలా దీంట్లో ఇదిగోండి ఇందులో పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, అన్నీ కూడా సింగిల్స్ ఏనండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి.
ఓకే ఓకే,
ఇవ్వండి ఇట్లా.
ఇది కూడా అసలు అదిరిపోయిందండి. బోర్డర్ కానీ శారీలో డిజైన్ కానీ చూడండి ఎంత హైలైట్ ఉందో.
ఇదిగోండి
ఓన్లీ 2500 అండి సింగిల్ శారీ ప్రైస్ వచ్చి. వీడియో కాల్ ఉంటుంది, వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి, ఇందులో గోల్డ్ అడుగుతున్నారు ఇప్పుడు. గోల్డ్ కూడా వస్తుంది చూడండి.
ఓకే.
గోల్డ్ కూడా ఇప్పుడు ట్రెండ్ బాగా బాగా నడుస్తుంది గోల్డ్. సో ఇంకోటి మెరూన్ కాంబినేషన్లో, గ్రీన్ కాంబినేషన్లో వస్తుందండి.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి,
ఓకే, ఆరెంజ్ అండి, orange with pink,
ఇది చూడండి, ఇది టూ సైడ్ border వస్తుంది, two side వస్తుంది, Same length.
two side same length. Okay, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి, ఇదిగోండి కలర్స్ ఇలా వస్తాయి. ఏదైనా ఒకదానికి ఒకదానికి సంబంధం. ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ అండి బాగా, ఈ కలర్ ట్రెండ్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
ఓకే, కలర్ కూడా యూనిక్గా ఉందండి.
అవును, చాలా బాగుంటుంది. ఇవ్వండి
కొన్ని కలర్స్ చూడండి, ఆల్రెడీ పట్టులో ఉన్న కలర్స్ కాకుండా మనకు కొత్తగా అనిపిస్తాయి కలర్స్.
డిఫరెంట్ కలర్స్ అండి, ఏదైనా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
అంటే బోర్డర్స్ కూడా అన్ని పెద్ద బోర్డర్స్.
బిగ్ బార్డర్స్ వస్తాయండి ఇప్పుడంతా, బిగ్ బార్డర్ ట్రెండ్.
అవును,
అది ఇట్లా చూసారు కదా, ఇవన్నీ కూడా 10,000కి 4 ఈచ్ వన్.
4. అసలు ఈ సారీ ఓపెన్ చేద్దామా sir? Light colour
Each one మీకు వచ్చేసరికి ఏదైనా 25,500.
2500 రూపీస్ ఓన్లీ అండి.
ఇదిగోండి,
ఎంత మంచి కలెక్షన్ ఉందో చూస్తున్నారు కదా. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసేయండి.
ఇదిగో ఇట్లా
వీటికి ఇంకా మీకు 10 టైమ్స్ ఎక్కువ కలెక్షన్ అయితే చూపిస్తారు ఇదే ప్రైస్ రేంజ్లో షాప్కి వస్తే మాత్రం. చూడండి ఎంత బాగుండిందో. బయట మీరు ఎక్కడైనా చూడండి, 4000కి తక్కువ మీకు ఒక్క రూపాయి కూడా తక్కువకి ఈ శారీ అయితే దొరకదు.
ఇదిగోండి శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్.
ఓకే ఓకే, సూపర్ ఉంది. పిల్లలకి లంగా కుట్టించినా కూడా చాలా బాగుంటుందండి.
లంగావని సెట్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ పైన కుట్టిస్తున్నారు ఇప్పుడు.
లంగావని సెట్స్కి అదిరిపోతుంది అసలు. చాలా బాగుంది.
ఇదిగోండి ఇట్లా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
మళ్ళీ 2500 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుందండి కంపల్సరీగా. మీరు ట్రస్టెడ్గా తీసుకోవచ్చు. మీ కొరియర్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు, డైరెక్ట్గా మీకు అయితే రిసీవ్ అయిపోతుంది. అందులో ప్రాబ్లం ఏమి ఉండదండి, జెన్యూన్ స్టోర్ అనమాట. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా చాలా చాలా నచ్చిందని అనుకుంటున్నాను. I hope మీ అందరికీ నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.